మీరు చూస్తున్నారు mister Big Babu YouTube channel. Like చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది మన వీడియోస్ చూస్తున్నారు కానీ ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదు. ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. వీడియోని లైక్ చేస్తే ఏమైందంటే ఈ వీడియో ఎక్కువ మందికి యూట్యూబ్లో చూపించబడుతుంది అనమాట. సో తప్పకుండా ప్రతి ఒక్కరు లైక్ చేయండి. అలాగే వీడియోని పూర్తిగా చూడండి. వీడియోని పూర్తిగా చూస్తేనే మీకు అసలు అక్కడ ఏం జరిగింది, what is what, pin to pin జరిగింది జరిగినట్టు, ఉన్నది ఉన్నట్టు, ఏ టు జెడ్ ఇన్ఫర్మేషన్ ఒక్క పాయింట్ కూడా మిస్ అవ్వకుండా మీకు వివరించి చెప్తామండి. సో పూర్తిగా వీడియో చూసిన తర్వాత మీరు కామెంట్ అయితే చేయండి. లక్షల మంది కోట్ల మంది చూస్తున్న social media, Facebook, WhatsApp, Instagram, YouTube ద్వారా మీ వ్యాపారం ప్రమోషన్స్, పబ్లిసిటీ చేయబడండి. స్క్రీన్ మీద ఉన్న నెంబర్ ఉంది కదా, ఎల్బిఆర్ డిజిటల్ మార్కెటింగ్. మీ వ్యాపారం ఆన్లైన్ ద్వారా పబ్లిసిటీ కోసం స్క్రీన్ మీద ఉన్న నెంబర్ కాల్ చేయండి. jabardasth అనే ఒక షో ఎంత ఫేమస్ అంటే చాలామందికి తెలుసు, అది ఎంత పెద్ద ఫేమస్ షో. అయితే jabardasth లో వరుస మరణాలతో చాలామంది భయపడుతున్నారు, చాలామంది కలత చెందుతున్నారు. అసలు ఎవరెవరు jabardasth లో చనిపోయారంటే ఫస్ట్ పర్సన్ వచ్చేసి లక్ష్మీనారాయణ అండి. ఈ లక్ష్మీనారాయణ అనే ఒక వ్యక్తి బాబీ అంటారండి. రీసెంట్గా యాక్సిడెంట్లో ఫిబ్రవరి రెండో తారీఖున రెండు వేల ఇరవై ఆరులో రాజమండ్రి దగ్గర యాక్సిడెంట్లో చనిపోయారు. అంటే జుట్టు ఎక్కువ ఉంది చూసారు కదా, ఈ వీడియోలో జుట్టు ఎక్కువగా ఉంది కదా, అతను లక్ష్మీనారాయణ బాబీ అంటారండి. జుట్టు ఉంది కదా, చూస్తున్నారు కదా, అతను టాప్ కమీడియన్ అనమాట jabardasth లో.
ఈ బిల్ గేట్స్కి వచ్చినటువంటి ఈ సుఖవ్యాధి, అలాగే కొంతమంది చెప్తుంది ఏంటంటే బిల్ గేట్స్కి ఎయిడ్స్ వ్యాధి వచ్చిందని చెప్తున్నారు.
అతను చనిపోయాడు. రెండో పర్సన్ సూట్ వేసుకుని ఉన్నారు చూసారా, కొద్దిగా మీసాలు పెట్టుకొని ఇటువైపు చూడండి.
ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా బిల్ గేట్స్ గారి పైన చాలా ఆరోపణలు ఉన్నాయి.
ఈ వ్యక్తి పేరు లక్ష్మీ నారాయణ మూర్తి అండి, మూర్తి గారు అని పిలుస్తారనమాట.
చాలా మంది వ్యతిరేకిస్తున్నారు బిల్ గేట్స్. ఎందుకంటే ఎప్స్టీన్ అనే ఒక వ్యక్తితో, ఎప్స్టీన్ అనే ఒక వ్యక్తి చిన్నపిల్లల్ని పెద్దవాళ్ళకి అంటే ముసలి వాళ్ళకి సప్లై చేసినటువంటి ఒక బ్రోకర్ అన్నమాట.
సారీ, కొమ్ము నరసింహమూర్తి గారు. ఈయన కూడా jabardasth లో టాప్ కమీడియన్ అనమాట, మిమిక్రీ ఆర్టిస్ట్ కొమ్ము నరసింహమూర్తి అనమాట.
అందరూ కూడా ఇవాళ బిల్ గేట్స్ని అసహించుకుంటున్నారు.
సో వీళ్ళిద్దరు కూడాను jabardasth లో టాప్ మోస్ట్ కమీడియన్స్ అండి.
మన భారతదేశంలో కూడాను కొన్ని కొన్ని ఏరియాస్లో బిల్ గేట్స్ పైన నెగిటివ్గా సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు.
వీళ్ళిద్దరు కూడా చనిపోయారు. ఒక వ్యక్తి రీసెంట్గా, బాబీ అనే వ్యక్తి రీసెంట్గా రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరిలో చనిపోతే, కొమ్ము నరసింహమూర్తి అనే వ్యక్తి రెండు వేల ఇరవై రెండు అండి.
బిల్ గేట్స్కి చాలా బ్యాడ్ నేమ్ వచ్చిందండి. బిల్ గేట్స్ భార్య చెప్పిందనమాట, ఎప్స్టీన్ అనే ఒక వ్యక్తితో, ఒక దుర్మార్గుడు, ఒక బ్రోకర్ వెధవతో నా భర్త ఉన్నాడని అదొక కారణం చేత బిల్ గేట్స్ వాళ్ళ భార్య కూడా వదిలేసిందండి.
వీళ్ళిద్దరి గురించి మీరు యూట్యూబ్లో కొట్టండి, కొన్ని లక్షల కోట్ల వ్యూస్ ఉంటాయి అన్నమాట.
ఇది వాస్తవం. సో ఏది ఏమైనప్పటికీ బిల్ గేట్స్ పైన మాత్రం చాలా బ్యాడ్ వచ్చిందండి ఎప్స్టీన్ అనే ఒక వ్యక్తితో ఫ్రెండ్షిప్ వల్ల.
అంత ఫేమస్ స్టార్స్ అండి, jabardasth లో టాప్ మోస్ట్ స్టార్స్ అనమాట. వీళ్ళు చనిపోయారండి.